Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ రాజేష్ అనే గాడిద మరలా టీడీపీలోకి ఎంటర్ అయిపోయి టీడీపీని భ్రష్టు పట్టిస్తుంది అనే ఇంటెన్షన్లో నేను వీడియోస్ని అప్డేట్ చేస్తూ ఉంటే కొందరు దాన్ని అపోజ్ చేస్తూ, కొందరు ఇన్ the sense ఈ రాజేష్ గారికి సపోర్ట్ చేసే బ్యాచ్ కావచ్చు, లేకపోతే టీడీపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ కావచ్చు, పార్టీ శ్రేణులు కావచ్చు, నన్ను అపోజ్ చేస్తూ మెసేజ్లు పెడుతున్నారు. ఇవి కామన్ సార్, పాలిటిక్స్లో ఒకరిని విమర్శించడం, మరలా విమర్శించిన పార్టీలోకి మరలా వెళ్ళడం అనేది చాలా కామన్. అవి మీరు పాజిటివ్గా తీసుకోవాలి. రాజేష్ అనేవాడు మంచి మాటకారి, దానివల్లే తీసుకున్నారు. ముందు ఎప్పుడో విమర్శించినట్టు పట్టించుకుంటే ఎలా అని నాకు మంచి మాటలు చెప్తున్నారు. విమర్శలు ఒక స్థాయి వరకు ఓకే, కానీ స్థాయి మించి లిమిట్ దాటి మాట్లాడిన తర్వాత మరలా ఇలాంటి గాడిద కొడుకులను క్షమించడం అనేది నిజంగా ఆ పార్టీకి ముప్పు తెస్తుంది. నేను చెప్పేది ఎప్పుడో చిన్న విమర్శలు చేశారని కాదు, పవన్ కళ్యాణ్ గారిని చేసిన ఆ దాడి మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు. మనం కూటమిలో ఉన్నాం. కూటమిలో ఉండి కూడా విలువలు లేకుండా మాట్లాడిన ఆ గాడిద కొడుకుని క్షమించాలా? చిన్న మాటలు మాట్లాడా? ఏకంగా పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను, దానికోసం పార్టీ పెట్టి 175 స్థానాల్లో నిలబెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఓడించి తీరుతానని చెప్పేసి వీడి స్థాయి మరచి మాట్లాడిన మాటలు ఇప్పటికీ మా చెవుల్లో మోగుతూనే ఉన్నాయి. ఇలాంటి గాడిద కొడుకును క్షమించాలా? మీరే చెప్పండి. కూటమిలో ఉన్నారు, మనందరం కలిసే ఉన్నాము. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి గాడిద కొడుకును, ఆ మాటలన్న గాడిద కొడుకును మీకు గుర్తుండకపోవచ్చేమో, మా అందరికీ ఇప్పటికీ చెవుల్లో మోగుతూ ఉన్నాయి. ఇలాంటి మనిషిని క్షమించి మళ్ళీ మీరు టీడీపీలోకి తీసుకున్నారు. ఏం చెప్పాలా? ఈడికి నీతి పాతి లేదని చెప్పాలా? టీడీపీకి పోయే కాలం అని చెప్పాలా? తప్పట్లేదు. మీరు లిమిట్ దాటి మాట్లాడి, విలువలు మర్చి మాట్లాడి ఇలాంటి మనిషిని మరలా ఎంటర్టైన్ చేయడం అనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. కాకపోతే మా పాయింట్ ఆఫ్లో మా వీడియోస్ వస్తూనే ఉంటాయి. తప్పు చేశాడు వాడు, తప్పు చేసిన ఎదవని పవన్ కళ్యాణ్ గారిని దగ్గరికి వెళ్ళి క్షమించమనో లేకపోతే తప్పు జరిగిందనో కనీసం జరగలేదు. అది పైపెచ్చు పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేకుండా మీరు చేసేస్తున్నారు. వాడిని టీడీపీలోకి ఎంటర్ చేసుకోవడం, పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి వాడికి ప్రెస్ మీట్లు పెట్టివ్వడం, ఇంత కథ చేస్తుంటే మేము ఊరుకోవాలా? ఊరుకోవాలా? మేము ఉప్పు కారం తిన్నాం సార్.
పవన్ కళ్యాణ్ గారిని చాలా తప్పుగా మాట్లాడాడు వాడు. సో అఫ్కోర్స్ మీకు అవన్నీ మర్చిపోయి మీరు మీ ప్రాసెస్లో మీరు ఉంటే జన సైనికులు, వీర మహిళలు ఇక్కడ ఎవరు కూడా సైలెంట్గా ఉండే పరిస్థితి ఖచ్చితంగా కాదు. నేను మిమ్మల్ని టీడీపీని కావచ్చు, టీడీపీ పార్టీని కావచ్చు, పార్టీ శ్రేణులు కావచ్చు, మేము ఏమీ అనట్లేదు. ఈ గాడిద కొడుకు గురించే మా ప్రాబ్లం. సో ఏదేమైనా కూడా టీడీపీ పార్టీని ఎంత ఉమ్మేశాడో వాడి మాటల్లో వినండి. గతంలో ఈ రాజేష్ అనే ఎదవ టీడీపీ పార్టీని ఎంతగా ఉమ్మాడో, మీ మీద ఎంతగా ఉమ్మాడో మీరే వినండి లైవ్లో.
గత కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలించిన కాలంలో 5 సంవత్సరాల్లో అగిరిపల్లిలో దళితుల మీద, చదువుకున్న కుర్రాళ్ళ మీద అడ్డదిడ్డంగా రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. దాని మీద పెద్ద ఉద్యమం చేశారు, దళితులు అందరూ ఉద్యమం చేశారు. అంబేద్కర్
చూసారా, టీడీపీ పార్టీ రౌడీ షీట్లు ఓపెన్ చేసిందంట దళితుల మీద. ఇటు దళిత కుటుంబాన్ని, దళిత బిడ్డల్ని ఎంతగా వాడతాడో నీకు ఈ వీడియోలు తెలియాలి. మీకు ఇష్టం వచ్చినట్టు వాడుతున్నాడు. టీడీపీ పార్టీని ఉమ్మి ఉమ్మి వదిలాడు. వినండి.
గారి మునుమనవడు వచ్చాడు, అయినా కూడా అక్కడ న్యాయం చేయించలేకపోయారు సరిగదా. మునిమనవడు అంబేద్కర్ మునిమనవడు కూడా అరెస్ట్ చేయించింది తెలుగుదేశం ప్రభుత్వం.
చూసారా?
అలాగే రాపూర్లో ఒక ఎస్ఐ దళితుల మీద, దాదాపుగా దళిత కాలనీలో ఉన్న అందరి మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరి మీద దాడులు చేసిన ఆ ఎస్ఐ మీద కనీసం చర్యలు తీసుకోలేదు తెలుగుదేశం ప్రభుత్వం. అప్పుడు కూడా దళితులందరం మేము ధర్నాలు, రాస్తారోకాలు, బోల్డని కార్యక్రమాలు చేపట్టాం, అయినా కూడా అక్కడ యాక్షన్ లేదు. అలాగే తణుకులో ఒక దళితుడిని కొట్టి చంపారు. కొట్టి చంపినప్పుడు దానికోసం కూడా ధర్నాలు, రాస్తారోకాలు చేశాం. ఒక్కడిని మాత్రం అరెస్ట్ చేశారు. ఆ దళితుడి కుటుంబానికి ఇంకా పూర్తిగా సహాయం అందలేదు. అలాగే మన తణుకు తర్వాత అడవి కొలను అనే గ్రామంలో దళితుడిని దాడి చేశారు. ఎక్కడో ఒక జాతరలో దాడి చేసిన వాడి మీద ఎఫ్ఐఆర్ లేదు, అరెస్ట్ లేదు. అలాగే మన మగటపల్లిలో, రాజోల్ తాలూకా మగటపల్లిలో దళితుడైన చిల్లె దుర్గా రాంప్రసాద్ని బుర్ర బద్దలు కొట్టేసి అతను చావు బతుకుల్లో దాదాపు 3 నెలలు ఐసీయూలో కొట్టుమిట్టాడాడు. కొట్టుమిట్టాడినా కనీసం అతని మీద కేసు లేదు. దానిలో అప్పటి మాజీ జడ్పీటీసీ రాంబాబు, ఆయన పేరు, ఇంటి పేరు ఏదో ఇంటి పేరు, ఆ రాంబాబు అనే అతను తూర్పుగోదావరి జిల్లా మాజీ జడ్పీటీసీ చైర్మన్. అతని చుట్టాలు ఇన్వాల్వ్ అవడం వల్ల కనీసం అక్కడ ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు అవ్వలే, ఒక్కడు కూడా అరెస్ట్ కాలే. అలాగే అమలాపురంలో ఒక కుర్రోడిని, చిన్న పిల్లోడిని మన పాత మాజీ హోమ్ మినిస్టర్ అతని పేరు ఒక్క నిమిషం, చినరాజప్ప సొంత తమ్ముడి భార్య కుక్కను కొలిపి ఒక కుర్రోడిని చంపించింది. వాళ్ళ మీద కనీసం ఎఫ్ఐఆర్ లేదు, అరెస్ట్ లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో దళితుల మీద ఇన్ని ఇన్ని అన్యాయాలు జరిగినా కనీసం ఒక్కను కూడా అరెస్ట్.
ఈ గాడిద కొడుక్కి ఇవన్నీ గుర్తులేవా? అన్నవన్నీ గుర్తుండవా? ఏం రాబాయి, మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ఎలా రాజకీయాల్లో మీరు బిహేవ్ చేస్తారో అర్థం కావట్లేదురా. చూసారా ఎంత ఉమ్మేస్తున్నాడో TDPని? అర్థమవుతుందా మీకు? ఈడెంత ఎదవ ఎక్కడా ఉండడు. వీడిని మీరు సపోర్ట్ చేస్తున్నారు.
చేయలేదు. చింతమనేని ప్రభాకర్ ఎంత దారుణంగా మాట్లాడాడు దళితుల్ని, అతని మీద కనీసం ఎఫ్ఐఆర్ వేశారా? అలాగే ఆదినారాయణ రెడ్డి అనేవాడు వాడు దళితుల్ని ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడు, అతని మీద కూడా కనీసం ఒక్క చోట కూడా కేసు నమోదు కాలేదు. సరికదా వీళ్ళకి గరగపర్రులో 400 కుటుంబాలను వెళ్ళేసిన ఆ రాజు ఎవరినో అతను అరెస్ట్ చేశారో లేదో కూడా తెలియదు, కేసు పెట్టారో లేదో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో
ఏమీ తెలియకుండా మాట్లాడేస్తుంటాడు. వీళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళకి ఏం చేశారో లేదో తెలియదు, వీళ్ళకి ఏం చేశారు వీడికి తెలియకుండా అన్నీ చెప్పేస్తుంటాడు. TDPని ఉమ్మి ఉమ్మి వదిలాడు ఒకప్పుడు. ఈ గాడిద కొడుకుని తీసుకొచ్చి మీరు సింహాసనం మీద కూర్చోబెడుతున్నారు. చూసుకోండి, గుర్తుపెట్టుకోండి, మాకు జనసేనకు పోయేదేమీ లేదు. మీరు విలువలు మరిచి ఈ గాడిద కొడుకుని సింహాసనం మీద కూర్చోబెడితే రేపు పెద్ద బొక్క పెడతాడు, TDPకి పెద్ద బొక్క పెట్టి కూర్చుంటాడు. అప్పుడు అర్థమవుతుంది మా మాటలు ఎంత నిజాయితీగా ఉన్నాయి, ఎందుకు చెప్పాం, మనందరం కలిసే ఉండాలని చెప్పేసి ఎందుకు అనుకున్నాం. ఈ గాడిద కొడుకుని మీరు తీసుకోవడం వల్ల ఎలాంటి పరిస్థితులు వస్తాయనేది డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు మీకు అర్థమే కాదు, ఎందుకంటే వీడు మీకు కావాలనే ఆ మాయలో ఉన్నారు. వీడి మాటలు వీడి మాయ చేసుకుంటూ లోకేష్ని ట్రాప్ చేస్తున్నాడు. మొత్తానికి TDPలో పెద్ద బొక్క పడేది లోకేష్కే. పెద్ద బొక్క పెట్టి కూర్చుంటాడు ఏదో ఒక రోజు. ఆ రోజు అర్థమవుతుంది నా మాటలు, ఆ రోజు అర్థమవుతాయి. ఈ వీడియో మీకు అప్పటి క్లారిటీ వస్తుంది. అంతవరకు మీకు డ్యామేజ్ అయ్యేంతవరకు మాలాంటి వాళ్ళు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా మీరు వినరు. సో డ్యామేజ్ జరిగిన తర్వాత మీరు అప్పుడు కళ్ళు తెరిస్తే ఏమవుతుంది, ఇక్కడ అప్పుడే ఎక్కడో నెత్తి మీద కూర్చుంటాడు మీ మీద. సో ఏదేమైనా కూడా TDPకి గడ్డు కాలం మొదలైంది. ఈయన్ని ఇలాగే ఎంటర్టైన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో రోజు దారుణాతి దారుణాలు TDPలో ఈడు చేయడం guarantee. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.